హాయ్ వీవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బూందీ లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. స్వీట్ షాప్ టేస్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాము రండి. ఇప్పుడు చూడండి, ఈ సైజు బౌల్ తీసుకొని ఈ బౌల్ అంతా శనగపిండి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి వంట సోడా కొద్దిగా వేసుకోవాలి, ఉప్పు లైట్గా. ఇప్పుడు నేను యా కప్పులో అయితే శనగపిండి తీసుకుంటున్నా ఆ కప్ అంతా వాటర్ తీసుకున్నాను. చూడండి, ఆ వాటర్ అంతా వేసుకొని కలుపుకోవాలి, ఉంటలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాటర్ సరిపోలేదు కాబట్టి మనము ఇంకా కొద్ది వాటర్ పోసుకొని కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా పోసుకొని కలుపుకోవాలి. చూడండి, నాకు వన్ అండ్ హాఫ్ కప్ అయింది వాటరు. కొద్ది కొద్దిగా పోసుకొని మనకి బ్యాటర్ ఎంత కావాలనో అంత చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనకి ఇలా ఉండాలి బ్యాటరు. చూడండి, నాకు ఒకటిన్నర కప్ పట్టింది వాటరు. చూడండి, ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి తగ్గట్లు ఆయిల్ పోసుకుందాము. చూడండి, ఆయిల్ అంతా వేడైన తర్వాత ఇలా తూట్లుండే గెంటిని తీసుకుందాము. తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వదులుదాము. చూడండి, ఆ గెంటి పైన అలా పోస్తూ ఉంటే ఇలా హోల్స్లో ఇంకా వస్తుంది. ఇలా రావాలి, చాలా ఫ్రై చేయకూడదు. చూడండి, ఇంత మాత్రం ఫ్రై అయితే చాలు. చూడండి, ఇంత మాత్రం ఫ్రై కావాలి. ఇప్పుడు మనము సపరేట్ ఒక బౌల్లోకి తీసుకుందాము.
అంతటిని ఇలానే వేసుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని షుగర్ పాకం తయారు చేసుకుందాము. చూడండి, నేను ఎంత శనగపిండి తీసుకుంటున్నా అదే గిన్నెలో చక్కెర కూడా తీసుకుంటాను. ఇప్పుడు మనకి పాకానికి తగ్గట్లు వాటర్ పోసుకోవాలి. చిన్న కప్ అంతా నేను టూ కప్స్ వేసుకుంటాను వాటరు. లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చక్కెర అంతా కరిగినాక మనము ఇలా చేసుకోవాలి. చూడండి, పాకం అంతా దగ్గర పడుతూ ఉంది. ఇప్పుడు మనము పాకము దగ్గర పడుతూ ఉన్నాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. చూడండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి మనము ఫ్లేవర్ కోసం వేసుకుంటా ఉన్నాము. నెయ్యి ఆప్షనల్. చూడండి, ఇప్పుడు పాకం ఎంత రావాలో చూపిస్తాను నేను. ఇలా మన చెయ్యికి జిగురు జిగురుగా అతుక్కోవాలి, బంక బంకగా. ఇప్పుడు మన పాకం రెడీ అయింది. ఇప్పుడు మనము బూందీ అంతా వేసుకుందాము. బూందీ అంతా వేసుకొని బాగా కలబెడదాము. ఎండు ద్రాక్ష వేసుకుందాము. అంతా ఫ్రై చేసి ఇప్పుడు ముంత మామిడి పప్పు వేసుకుందాము. కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతటిని బాగా ఫ్రై చేసి ఇప్పుడు మన లడ్డూలు పట్టుకునేకి మనకి తయారైంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యిని ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. వేసి అంతటిని బాగా మిక్స్ చేద్దాము.
ఇప్పుడు కొద్ది ఆరింది కదా, ఆరిన తర్వాత ఉంటలు పెట్టుకుందాము. చూడండి చూడండి ఇలా ఉంట పెట్టుకున్నాను నేను. ఇప్పుడు అంతటిని అలాగే ఉంట పెట్టుకుందాము. చూడండి, మన బూందీ లడ్డూలు తయారైపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ రూపంలో తెలపండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.